జగన్నామ స్మరణ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు కనీసం పేరుని కనీసం వంద రెండు వందల సార్లు పలికే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. వాస్తవానికి వాళ్ళకి జగన్ అనే పేరు ఒక బ్రాండు భయం పట్టుకుంది వాళ్ళకి. ఆ భయం పట్టుకొని ఒక ప్రెస్టేషన్లో చంద్రబాబు నాయుడు కళ్ళు ఆర్పుకున్న అబద్ధాలు ఆడతాడు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మాట్లాడతాడు, అది సర్వసాధారణమే. ఇంకా ఆయన పెంచుకుంటున్న కుమారుడు, అసలు కుమారుడు ఎక్కడున్నాడో తెలియదు కానీ పెంచుకుంటున్న కుమారుడు మాత్రం తగుదనమ్మని పరిగెత్తుకొచ్చి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇష్టానుసారంగా మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ని కూలుస్తానని, పాతాళానికి తొక్కుతానని, వైఎస్ఆర్ పార్టీ నాయకుల పైన దొంగలుగాను దోపిడీదారుల కింద చిత్రీకరించి మాట్లాడాడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. వాస్తవానికి పావలా చేసే గోల, పావలా బల్ల మనం కిందకేస్తే అది పెద్ద గోల చేస్తుంది, కానీ వంద నోటు చేయదు ఆ గోల, ఎందుకంటే దాని విలువ వేరు. పావలా అల్లరి చిల్లరది కాబట్టి మనం ఎక్కడేసినా మోగుతానే ఉంటుంది, దాని పని అదే. నాకు తెలిసిన దాంట్లో నా దాని పని అదే. కానీ వంద నోటు ఐదు వందల నోట్లు మాత్రం మోగవు, శబ్దం వినిపించదు, కళ్ళకి మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. మార్కెట్లోకి వచ్చినప్పుడు దాని విలువ తెలుస్తూ ఉంటుంది. అలాంటి నోటు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ అల్లరి చిల్లర పావలా బిళ్ళ మాత్రం పవన్ కళ్యాణ్. కాస్త కాకపోతే కాస్తైనా అభిమానులు చేదరించుకుంటా, అభిమానులు చీకొడతా, నువ్వు చంద్రబాబు నాయుడు కాళ్ళు ఒత్తడం బాగోలేదు, నిన్ను నమ్మి మేము ఎదరికొచ్చాము అని చెప్పి అభిమానులు ఫీల్ అవుతూ ఉంటే అతన్ని ఎవరో కూడా ప్రశ్నించకూడదు, నాకెవరు సలహాలు అవసరం లేదని చెప్తా ఉన్నాడు. ఎవరు సలహాలు అవసరం లేదు అన్నావు కాబట్టే నువ్వు పన్నెండు సంవత్సరాలు పార్టీ పెట్టినప్పుడు కూడా ఇప్పటికే కూడా ఎమ్మెల్యేగా గెలవలేని పరిస్థితులు ఉన్నావు. వాస్తవంగా నీ ప్రెస్టేషన్ అంటే ఏంటంటే, నీకంటే జగన్మోహన్ రెడ్డి గారు చిన్నవాడు, నీకు యాభై ఆరు సంవత్సరాలు ఏమో వచ్చినట్టుండి, యాభై ఐదు యాభై ఆరు వచ్చినట్టుండి, ఇంకో నాలుగైదేళ్ళు పోతే అరవై సంవత్సరాలు వస్తాయి. అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత ముసలితనం అంటే చంద్రబాబు నాయుడు సహవాసి కాడి కింద వెళ్ళిపోతావు కాబట్టి, ఇప్పటికి కూడా ఒక చోట కూడా ఎమ్మెల్యేగా గెలవలేకపోయావు కాబట్టి ఆ భయం, ఆ ప్రెస్టేషను, అరవై ఏళ్ళు వస్తావన్నా ఇప్పటి వరకు నేను పార్టీ పెట్టి పన్నెండు పదిహేను ఏళ్ళు అవుతా ఉంది, నేను గెలవలేకపోయాను, ఎమ్మెల్యే కూడా కానీలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఆ ప్రెస్టేషన్లో మాట్లాడుతున్న విధానందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. చివరికి నీ స్థితి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు అభ్యర్థి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులను పెడితే ఆ అభ్యర్థుల మీద ఇద్దరు ఇద్దరి మీద ఓడిపోయిన వ్యక్తి నువ్వు. అంటే తన మీద కాదు, తను పెట్టిన అభ్యర్థుల మీద నువ్వు ఓడిపోయిన వ్యక్తివి. అంటే నీ స్థితి అది, నీకున్న పరిస్థితి అది. ఎందుకంటే నిన్ను నమ్మే పరిస్థితి రాష్ట్ర ప్రజలకు లేదు. నిన్నగాక మొన్న నీ చేష్టలు చూసిన తర్వాత నీ అభిమానులు, నీ నాయకులు కూడా అదే నిర్ధారించుకున్నారు, అదే గమనిస్తా ఉన్నారు. పాతాళానికి తొక్కుతా ఉన్నావు. ఏ రకంగా తొక్కుతావు ఒకసారి చెప్పాల్సిన అవసరం నీకుంది కదా. నువ్వు ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, రాజకీయాల్లో ఒంటరిగా పోటీ చేసి నువ్వు పదకొండు పన్నెండు సంవత్సరాలు పార్టీ పెట్టి ఎక్కడా కూడా ఏం పొడిచిందేం లేదు, ఎక్కడా కూడా ఏమి సాధించింది లేదు. సినిమాలు తీయడానికి కూడా నిర్మాతలు భయపడే పరిస్థితి. రోజుకు రెండు కోట్లు సంపాదిస్తాననే వ్యక్తి నిన్నగాక మొన్న pawan kalyan ఇల్లు అమ్ముకుంటున్నాడు, వాకిలు అమ్ముకుంటున్నాడు అని చెప్తే తప్పుడు ప్రచారం, ప్రజల్లో సానుభూతి కోసం విపరీతమైన ప్రయత్నాలు. సిగ్గు అనిపించాలి. ఈ వయసులో చాలా హుందాగా మాట్లాడాలి pawan kalyan అనే వ్యక్తి. నీకు కూడా అరవై ఏళ్ళు దగ్గర పడతా ఉన్నాయి అనుకుంటా. ఈ వయసులో చాలా హుందాగా మాట్లాడాలా. నువ్వు మాట్లాడలేవు. ఎందుకు మాట్లాడలేవంటే నువ్వు సహవాసం చేస్తా ఉన్నది ఎవరిది? డెబ్బై ఐదేళ్ళు వచ్చిన ముసలి నక్కతో సహవాసం చేస్తా ఉన్నావు కాబట్టి నీకు కూడా అయ్యే లక్షణాలు అబ్బుతాయి. నీకు హరిరామ జోగయ్య గారు, ముద్రగడ గారు పాపం లేఖలు రాశారు. ఎందుకంటే వాళ్ళకున్న అనుభవాలు బట్టి మనం చంద్రబాబు నాయుడు వంగవీటి మోహన్ రంగా గారిని చంపించిన వ్యక్తి, అలాంటి వ్యక్తి పొట్టన పెట్టుకున్న వ్యక్తి మనం కలిసి వెళ్ళడం కరెక్ట్ కాదు. టీడీపీకి ఏనాడు కూడా janasena కానీ కాపులు కానీ కలవకూడదు అనేది మా సిద్ధాంతం. కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తామన్నామని చెప్పి వీళ్ళిద్దరు మాట్లాడుతూ ఉంటే నువ్వు సభలో వాళ్ళిద్దరిని మాట్లాడిన తీరు పాపం పేర్లు ఎత్తలేదు, కానీ నువ్వు మాట్లాడిన తీరు చాలా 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 మంది క్లారిటీ వచ్చింది. ఏంటంటే నీకేదైనా నీకు తప్పని చెప్తే నీకు నచ్చదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చే సొమ్మే ముఖ్యం కాబట్టి వీళ్ళందరినీ జెండాల కూలీల కింద మార్చడం నీ ఉద్దేశం కాబట్టి జెండాల కూలీల కింద పాపం అభిమానులు మార్చావు, నిన్ను నమ్మిన నాయకులు మార్చావు. నిన్న నువ్వు కూడా మారిపోయావు. చంద్రబాబు జెండా పట్టుకొని, అంటే నీకు జెండా లేకపోగా చంద్రబాబు జెండా పట్టుకొని నువ్వు ఊపడం, నీ జెండా పట్టుకొని చంద్రబాబు నాయుడు ఊపడం అంటే చాలా అవమానకరమైన విషయం. మీరు ఏ స్థితిలో ఉన్నారో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు బాబాయిని చంపించిన వ్యక్తి అని మాట్లాడుతున్నావు నువ్వు నిన్న. బాగా ఒకసారి పిన్ చేసుకొని చూసుకో ఒకసారి, వాస్తవాలు నీకు తెలుసు. స్ట్రీట్ వ్యక్తులు అంటే వీధుల్లో తిరిగే వ్యక్తులు, తాగుబోతులు, తిరుగుబోతులు మాట్లాడే మాటలు కూడా నీకు సరిపోల్చలేం. ఎందుకంటే నీ భాష అట్లా ఉంది, నీ ప్రవర్తన, నీ భాష అట్లా ఉంది. ఆల్రెడీ కేసు నడుస్తూ ఉంది, ఎవరు దొంగలో నీకు తెలుసు, చంద్రబాబు నాయుడు చేయించాడని నీకు తెలుసు, చంద్రబాబు నాయుడు పాత్ర ఉందని తెలుసు, టీడీపీ వ్యక్తులు చేశారని నీకు తెలుసు. అయినా
Please subscribe dot news.